ముఖ్యంగా ఏంటంటే NT Ramarao గారి శత జయంతి కిందటి ఏడాది చాలా ఘనంగా జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఆ సందర్భంగా ఈ ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే NT Ramarao గారు సినీ నటుడిగా ఉండి రాముడిగా, కృష్ణుడిగా అనేక ఉదాత్తమైనటువంటి పాత్రలు పోషించిన తర్వాత తెలుగు ప్రజలకి తన పట్ల చూపించిన ఆదరణకి వాళ్ళకి తిరిగి కొంత ఏదో ఒకటి ఇవ్వాలి అనేటువంటి ఒక ఆశయంతో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. మనందరికీ తెలుసు, 1982 మార్చి 29 ఆనాటికి మీరు శాసనసభ్యులుగా ఉన్నారు. చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత అంజయ్య గారు, తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, భవనం వెంకటరామరెడ్డి గారు, అంతకుముందు మీరు జయపాల్ రెడ్డి గారు ఒక అపోజిషన్లో ఉండి చాలా గట్టిగా మీ గళాన్ని వినిపిస్తున్నటువంటి సమయం. అంటే ఆ సమయంలో కొంత రాజకీయ శూన్యత ఉన్నది, అది NT Ramarao గారికి ఉపకరించింది అని అంటారు. అది ఎంతవరకు నిజం అండి?
కొంతవరకు అయితే నిజం. కారణం ఏంటంటే కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత రోజు రోజుకు పెరుగుతూ ఉండింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం, దాని అవినీతి, దాని అక్రమాలు అవన్నీ బయటపెట్టడంలో నేను, జయపాల్రెడ్డి గారు, మిగతా ప్రతిపక్ష నాయకులందరూ ముందున్నప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ పట్ల కూడా రాష్ట్రంలో సానుకూల వాతావరణం ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ను ఓడించలేదు, అంత బలం దానికి లేదనే భావం కూడా జనంలో ఉండింది. అందువల్ల ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ శూన్యత ఉన్నట్టే.
అంటే ఆ సమయంలో విశాఖపట్నంలో మీరు గెలిచారండి. మేయర్ ఎలక్షన్స్లో బీజేపీ గెలిచింది, విజయవాడలో కమ్యూనిస్టులు గెలిచారు. అంటే కమ్యూనిస్టులు బీజేపీ దాన్ని ఉపయోగించుకోలేకపోయిందా?
అంటే ఒంటరిగా బీజేపీ పోటీ చేసినా, ఒంటరిగా కమ్యూనిస్ట్ పార్టీలు పోటీ చేసినా ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. అది వాస్తవం. గెలవాలని మనసులో కోరిక ఉండొచ్చు, జనంలో కొంత ఆదరణ కూడా ఉండొచ్చు, కానీ ఎన్నికల్లో గెలిచేంత శక్తి లేదనే విషయం అర్థమైంది. అక్కడక్కడ విజయాలు సాధించాం. పరిమితమైన యొక్క దాని ఆధారంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా మనమే ప్రత్యామ్నాయం చెప్పుకునే పరిస్థితి ఆ రోజు లేకుండా ఉండింది. ఆ సమయంలో ఒక రాజకీయ శూన్యత ఏర్పడింది. కాంగ్రెస్ పోవాలి, ఎవరు రావాలి ఆ స్థానంలో అన్నప్పుడు రామారావు గారు రంగప్రవేశం చేయడం, ఆయన సినిమాల్లో ఉన్నంటే ఆయన పేరు, ఆదరణ, దాంతోపాటు ఆయన యొక్క వ్యక్తిత్వం, ఇవన్నీ చూసి జనం తెలుగుదేశం కొత్తగా వచ్చింది అని దాని వైపు మొగ్గారు.
అంటే ప్రారంభంలో ఆయన పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత మీ పార్టీ వైఖరి ఏ విధంగా ఉండిందండి?
మంచిదే, ఇంకో పార్టీ వచ్చింది, రాష్ట్రంలో ప్రత్యామ్నాయంగా ఎదగడానికి కృషి చేస్తోంది. రామారావు గారి నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మేము దాన్ని ఒక రకంగా స్వాగతించాం.
కానీ ఆయన విధానాలు మాత్రం సెక్యులరిజం వైపు మొగ్గు చూపినట్టున్నారు.
అంటే బీజేపీతో పొత్తు అనే అసలు ఆ ప్రతిపాదన కూడా వచ్చినట్లేదు కదా.
అసలు ఈ సెక్యులరిజం అనేది ఒక పెద్ద ముసుగు, దానికి అర్థం లేదు. ఏ పార్టీ అయినా ఇంకో పార్టీతో కలవాలనుకున్నప్పుడు తమకు అవసరమైతే అవును వాడు సెక్యులరిస్టే అని, కాకపోతే వీడు సెక్యులరిస్టు కాదని.
అది ఆఫ్ లేట్ సార్. అది
Appeasement of none, justice for all, that is the principle. ఆ ప్రిన్సిపల్ని మనం అంతా విశ్వమానవ సౌభ్రతత్వాన్ని కాంక్షించే మన భారత జాతి దాన్ని అందరినీ అంగీకరించారు. ఈ సెక్యులరిజం అనేది వచ్చిన తర్వాత కదా, రాజ్యాంగంలో కూడా లేదు మాత్రం. సెక్యులరిజం అనేది ప్రజల యొక్క జీవనంలో ఉంది. ఈ దేశ ప్రజల యొక్క జీవితంలో సెక్యులరిజం అనేది మొదటి నుంచి కట్టుబడి ఉంది. అందువల్ల అది రాజకీయ పార్టీల వైఖరులు తమ వైఖరిని సమర్థించుకోవడం కోసం అప్పటికప్పుడు దానికి పేరు వేరే అయినా పెట్టవచ్చు. కానీ నేను చెప్పినట్టుగా ఆ రోజుకి సెక్యులరిజం, నాన్ సెక్యులరిజం అని అంటే ఆలోచన లేదు.
అంటే నేను ఎందుకు అడిగాను ఏంటంటే కమ్యూనిస్టులతో పొత్తు ప్రతిపాదన వచ్చింది. ఇప్పుడు చండ్రాజేశ్వరరావు గారు సిపిఐలో ఉన్నారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు సిపిఎం. కానీ అటువంటి ప్రతిపాదన బీజేపీతో రాలేదు కదా.
ఎవరు చెప్పారు? బీజేపీతో కూడా అలాంటి ప్రతిపాదన వచ్చింది. ఆఖరికి స్వర్గీయ రామోజీరావు గారు కూడా మాట్లాడారు. అప్పుడు ఆయన బీజేపీ ఎంచుకున్న సీట్లు, Venkaiah Naidu గారు ఎంపిక చేసిన సీట్లు 25 సీట్లు ఇస్తామని చెప్పారు. మొత్తం 35 ఇస్తాం, దాంట్లో Venkaiah Naidu గారు ఎంపిక చేసిన 35, 25 ఇస్తామని చెప్పారు. కానీ బీజేపీ నాయకత్వానికి ఆ రోజు అది అంగీకారయోగ్యం కాల. తర్వాత బీజేపీ వాళ్ళు అడిగినన్ని సీట్లు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అడిగినన్ని సీట్లు ఇస్తే రామారావు గారి పార్టీకి మిగిలి చాలా తక్కువగా ఉంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన దాని మనసులో ఉన్నప్పటికీ, దానికి సంసిద్ధత వ్యక్తపరిచినప్పటికీ ఆ పొత్తు కుదరలేదు.
అప్పుడు 100 సీట్లు కమ్యూనిస్టులు అడిగారు.
ఎన్ని సీట్లు అడిగారని దాంట్లో నేను ఇప్పుడు బాధుకొని ఎక్కువ సీట్లు అడిగారు మొత్తం మీద అది సాధ్యం కాకుండా పోయింది.
అంటే మీరు అడిగారండి, ఎక్కువ సీట్లు అడిగారా?
బీజేపీ కూడా 25 సీట్లు నేను ఎంపిక చేసిన సీట్లు మొత్తం 35 ఇస్తామని చెప్పి తెలుగుదేశం ప్రతిపాదించింది. దానికన్నా ఎక్కువ సీట్లు కావాలని బీజేపీ ఆశించింది ఆ రోజు, బీజేపీ నాయకత్వం అంతా, ఉమ్మడి నాయకత్వం. అందువల్ల అది సాధ్యం కాదు. వాళ్ళకి 70 80 లేకపోతే 100 వాళ్ళకి ఇచ్చి, లేదా వీళ్ళకి 35 పైన అంటే 40 50 ఇచ్చి, ఇక మిగిలింది ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసేది ప్రత్యామ్నాయం ఏది సాధ్యమైన విషయం కాదు. ఆ విషయంలో ఆయన నిర్మోహటంగా చెప్పాడు, నాకు పొత్తు కావాలని ఉంది, కానీ ఈ సీట్లను ఇవ్వడం అవుతుందో సాధ్యమైన విషయం కాదని. ఎందుకంటే రచ్చన్న గారు, నేను NTR నివాసానికి వెళ్ళి ఆయనతో మాట్లాడాం, అలాగే కమ్యూనిస్ట్ పార్టీని కూడా మాట్లాడారు. చర్చల తర్వాత పార్టీలో అంతర్గతంగా వచ్చిన నిర్ణయం ప్రకారం ఆ పొత్తు సాధ్యం కాదనే విషయం తెలిపారు.
అంటే ప్రజల్లో ఆదరణ పెరుగుతున్న కొద్దీ అది ఆయన వైఖరిలో మార్పు ఏమైనా వచ్చిందంటారా, లేదంటే మొదటి నుంచే ఉందంటారా?
లేదు, ఆయన ప్రత్యామ్నాయంగా నేను రావాలి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని దాని యొక్క ఉద్దేశం, ఆ లక్ష్యం. ఆ లక్ష్యం కోసం ఆయన ప్రయత్నం చేశాడు.